నిజామాబాద్ రూరల్ సిరికొండ మండలంలో ట్రేడ్ యూనియన్ సెంటర్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జాతీయ సార్వత్రిక సమ్మె విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించి తెలంగాణ చౌరస్తాలో రాస్తారోకో చేపట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ పత్రాలను దహనం చేశారు. టీయూసీఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ మాట్లాడుతూ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కార్మిక హక్కులను కాపాడాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులను శాశ్వతం చేయాలని డిమాండ్ చేశారు.
అవకాశం ఉన్నది, ఇది గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తరిమి కొట్టినటువంటి భారతదేశ ప్రజలు లౌకిక భారతదేశమైనటువంటి భారతదేశంలోని ఆటలు చెల్లవని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కార్మిక లోకాన్ని నష్టం చేసినటువంటి ఏ దేశమైనా ఏ నాయకుడికైనా పుట్టగతులు లేకుండా పోయినాయి. రోజు రాబోయే రోజుల్లో రేపు నీకు కూడా అదే గతి పడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. పోరాడి సాధించుకున్న చట్టాలను ఈరోజు కార్మికులకు ఎలాంటి హక్కు లేకుండా చేసే చట్టాలను చేసి కేవలం పెట్టుబడిదారులకు పెట్టుబడి వారులకు ఈరోజు దారదత్తం చేయడానికి కొరకు, కిల్ల శ్రమను దోచిపెట్టడానికి కొరకు చట్టాలను రద్దు చేసి ఒప్పందాలు చేసుకున్నటువంటి నువ్వు తక్షణమే ఉపసంహరించుకోకపోతే రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా స్థానిక ఎన్నికలలో నీకు కర్రు కర్రు కాల్చి వాత పెట్టే సమయం వస్తున్నది. అది కూడా ఈ కార్మికుల ముందు బాగానే ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం. టీయూసీగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళనలు జరుగుతున్నాయి. టీయూసీ ఆధారంగా భారతదేశం అంతా ఆధ్వర్యంలో కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. రేపు కనువిప్పు కాకపోతే ఖచ్చితంగా నీకు జరిగే అవకాశాలు, నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ తక్షణమే రద్దు చేసిన రద్దు చేసిన చట్టాలను యథావిధిగా కొనసాగించే విధంగా ఈ నాలుగు చట్ట కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రోజు భారతదేశాన్ని ఒక రకంగా అగ్రరాజ్య